వైసీపీ అరాచక పాలనలో తెలుగుదేశం పార్టీకి అండగా కార్యకర్తలు నిలిచారని టీడీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే కొండబాబు పేర్కొన్నారు పార్టీ కోసం కష్టపడే కార్యకర్తను పార్టీ గుర్తించడం జరుగుతుందని టీడీపీ పార్టీ ఎమ్మెల్యే కొండబాబు పేర్కొన్నారు శనివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ కోసం కష్టపడిన పార్టీ నాయకులు కార్యకర్తలకు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పార్టీ గుర్తు సైకిల్ స్థూపం పార్టీ జెండా స్థూపం అభినందన పత్రాన్ని అందచేయడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి ఇరవై పాయింట్లు సాధించిన వారికి పార్టీ జెండా స్థూపం లక్ష పాయింట్లు సాధించిన వారికి సైకిల్ స్థూపం అందచేయడం జరిగిందన్నారు వైసీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం కార్యకర్తలపై కేసులు పెట్టడం జరిగిందన్నారు ఈనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు పనిచేస్తున్న విధానంలో కార్యకర్తలు పని బట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలని తెలుగుదేశం పార్టీ యొక్క ఆలోచన విధానాల్ని ప్రజల దగ్గర చేర్చే విధానంలో ఈరోజు కార్యకర్తలు పనిచేస్తున్న విధానంలో వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నారు ఆయన అభినందిస్తూ ఎవరైతే బాగా పనిచేస్తున్నారో పాయింట్ నేను అభినందిస్తున్నాడు కొన్ని పాయింట్లు ఇచ్చాడు ఆయన ఇరవై ఐదు వేల పాయింట్లు దాటడానికి తెలుగుదేశం ఫ్లాగ్ పంపించారండి వాళ్ళందరికీ అందజేస్తాం అదేవిధంగా సర్టిఫికెట్ పంపించారు అదేవిధంగా లక్ష పాయింట్లు దాటడానికి సైకిల్ సర్టిఫికేట్ ఫ్లాగ్ కూడా వచ్చింది ఈరోజు కార్యకర్త చాలా ఆనందిస్తున్నారు సంతోషిస్తున్నారు ఎందుకంటే మేము కష్టపడి పనిచేస్తుంటే మా నాయకుడు మమ్మల్ని గుర్తించాడు అంటే లోకల్గా నేను గుర్తించడం కాదు మన అధ్యక్షుడు నారా చంద్రబాబు గారు మమ్మల్ని గుర్తించారు ఇన్ని ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు మరింత ఉత్సాహంగా పనిచేయడానికి ఇవన్నీ కూడా దాహోదపడతాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఒక్క విషయాన్ని చేయాల్సిన అవసరం గతంలో అధికారం ఉన్నప్పుడు చాలామంది పనిచేస్తారు తెలుగుదేశం పార్టీ అధికారం లేనప్పుడు పనిచేస్తాను ఇలాంటి కష్టకాలంలో ఈ దుర్మార్గ ప్రభుత్వంలో ప్రజల కోసం ఏదన్నా మనం ప్రశ్నించినప్పుడు కానీ ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు ఆ సమస్యని ప్రభుత్వం దృష్టిలో పెట్టినప్పుడు కానీ అన్నీ కూడా కార్యక్రమాలు చేస్తుంటే ప్రజల తరఫున కేసులు పెడుతున్నారు భయపెడుతున్నారు అదిరిస్తున్నారు భయపెడుతున్నారు అన్ని చేస్తున్నారు ఇబ్బందులు పెడతారు మా కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా ఈరోజు ఈ ప్రజల కోసం భయపడకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మా నాయకుల కార్యకర్తలు ఈరోజు ఏదైతే ఈరోజు సర్టిఫికేట్ తీసుకున్నారో ఈ సైకిల్ కానీ ఫ్లాగ్ గా తీసుకున్నారో వారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ గౌరవించి ఆయన మరింత ముందుకు తీసుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను